ప్లస్ వాళ్ళకి అంత అనుభవం కూడా ఉండదు, వచ్చి ఎట్లా చేసుకోవాలి, కే కే ఎక్స్చేంజ్ లో ఈ తలనొప్పులు అన్నీ లేకుండా యూటిలిటీ ద్వారా హ్యాపీగా వాళ్ళ యొక్క సేలబుల్ కాయిన్స్ అన్నిటి కూడా నికరమైన రేటు తోటి వాళ్ళు క్యాష్ చేసుకునే దానికి ఒక మంచి అవకాశము.
Yes.
Okay, very good, very good. Next
Next ఇప్పుడు మనకి every year zero point two percent లేదంటే ఎలా అయితే మనం కంపెనీ అవకాశం ఇస్తుందో అలా వచ్చిన కాయిన్స్ అన్ని కూడా డివైడెడ్ బై పన్నెండు నెలలకు అవుద్ది.
అవును అవును.
అంటే ఒక నెల, ఈ నెలది మాత్రమే నువ్వు ఎక్స్చేంజ్ లో పట్టుకెళ్ళగలవు, మిగతావి కిబోలో వదిలేయాలి.
ఓకే ఓకే
కిబోలో ఉంది మాత్రం ఏంటవుద్ది, పదకొండు నెలల తాలూకు కాయిన్స్ కూడా నీ కిబోలో అమ్మేసుకోవచ్చు, లేదంటే కేజీస్ లో కూడా ఒకసారి ఇచ్చుకోవచ్చు అక్కడ అవకాశం దొరికితే.
ఒకేసారి వచ్చేస్తాయి, అమ్మేసుకోవచ్చు. అవును అవును అవును,
పదకొండు నెలలు అక్కడ ఆగాల్సిన పని లేదు
అవసరం లేదు. అవును
లేదు ఇవన్నీ కలిపి మనం కేజీ ఎక్స్చేంజ్ పట్టుకెళ్తే అక్కడ రేటు పడిపోద్ది.
అవును అవును.
అక్కడ రేటు పడకుండా ఇక్కడ ఐదు వందల రూపాయలు అనేటువంటి ఒక మనం ఒక స్టాండర్డ్ ఐదు వందల రూపాయల నోట్లా తయారు చేసి ఇక్కడ పెట్టాం.
Yes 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 yes.
ఇప్పుడు దీని మీద మన కాయిన్ కి ఎక్కువ రేటు వస్తే అక్కడికి వెళ్తారు, అక్కడ తగ్గిపోతే ఇక్కడికి వస్తారు, లేదా యూటిలిటీలో ఇచ్చేస్తారు. అమ్ముకోవాలని అందరూ ఈ కిబో ఎక్స్చేంజ్ లో ఎవరో ఒకరికి అమ్మేసుకుంటారు. అక్కడ కొనుక్కున్న అందరూ కేజీసీలో కానీ ఎన్ని ఎక్స్చేంజ్ లో కానీ అమ్మేసుకుంటారు బయట.
డాడీ, చాలా మంచి నిర్ణయం ఇది. ఎందుకంటే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో సపోజ్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయేసరికి నాకు తెలిసి ఒక ఫస్ట్ మన కేజీసీ ప్రాజెక్ట్స్ లైవ్ లోకి వచ్చాయంటే యూటిలిటీలో ఎస్పెషల్లీ మనం అనుకున్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ కానీ లైవ్ లోకి వచ్చేసాయంటే ఒక నా ఎస్టిమేషన్ ప్రకారం డిసెంబర్ కి ఎవరి దగ్గర ఒక్క సేలబుల్ కూడా ఉండదు.
ఉండదు ఉండదు ఉండదు. అంటే డిసెంబర్ కావచ్చు, అది నెక్స్ట్ డిసెంబర్ కావచ్చు, కానీ ఉండవు. లేదంటే నెక్స్ట్ మంత్కే కావచ్చు.
ఎస్, నెక్స్ట్ మంత్ కూడా వంద రోజుల్లో నేను అనుకునేది వంద రోజులు అనుకుంటున్నాను.
ఖచ్చితంగా నీకు చాలా మార్పులు జరుగుతాయి.
రేపు ఆ వంద రోజుల్లో మాత్రం అద్భుతమైన మార్పులు వస్తాయని మాత్రం ఖచ్చితంగా అనుకుంటున్నాను.
ఇక్కడ ఇక్కడ ప్రత్యేకించి నువ్వు వినాల్సింది, నేను చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్.
తర్వాత
అమ్మడం కొని అమ్మడం చేస్తాడు, తక్కువలో కొని ఎక్కువగా అమ్ముతుంటారు కదా.
అవును అవును
ఈ ట్రేడర్ కి ఏ కాయిన్ ఏ ఎక్స్చేంజ్ లో లేని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశం మన కివో లోకల్ ఎక్స్చేంజ్ లో ఉంది.
అవును కనిపిస్తుంది. అవును.
అవును అవును అవును
అక్కడ ఎక్స్చేంజ్లో ఎక్కువ కొనుక్కో, ఇక్కడ కిబో ఎక్స్చేంజ్ లో లోకల్ ఎక్స్చేంజ్ లో తక్కువ కొనేసుకో.
తక్కువ కొనుక్కో.
ఈ అవకాశం ఏ కాయిన్ కి లేదు.
రైట్ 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 ఏ కాయిన్కి లేదు. అవును అవును, మంచి పాయింట్. రైట్, అవును అవును.
ఈవెన్ షిబా నుంచి బిట్ కాయిన్ వరకు కూడాను ఎక్కడా కూడా ఇక్కడ కొనొచ్చు, అక్కడ ఇక్కడ తక్కువ రేటు కొనొచ్చు, అక్కడ ఎక్కువ రేటు అమ్మొచ్చు. లేదా మినిమం మాక్సిమం గ్యారంటీ ఐదు వందల రూపాయలతో కూడా అమ్మొచ్చు.
గ్యారంటీడ్ ప్రైస్, గ్యారంటీడ్ ప్రైస్ కూడా ఎక్కడ లేదు. అవును, రైట్, అది మెయిన్ పాయింట్.
ఏ కాయిన్ ఉంది, ఏ ఎక్స్చేంజ్ లో ఉంది, ఎక్కడా లేదు.
ఏ దానికి లేదు, ఏ దానికి లేదు, ఏ దానికి లేదు.
ఇప్పుడు భవిష్యత్తులో ట్రేడర్స్ కానీ ఈ మార్కెట్ చేసే వాళ్ళు కానీ ఖచ్చితంగా మన కాయిన్ మీదే పడతారు ప్రపంచం అంతా, వేరే దారి కూడా లేదు.
ఎస్ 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 అవును అవును అవును
ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మన ఇండియాలో మాత్రమే కేజీసీ తాలూకా యూటిలిటీలో ఐదు వందల రూపాయలు.
అవును అవును.
కానీ ఇవి రానున్న ఇమ్మీడియట్ రోజుల్లో ప్రపంచ స్థాయిలో అనేక దేశాల్లో మన కాయిన్ని యూటిలిటీలో తీసుకెళ్తున్నాం కేజీసీ ద్వారా.
Okay okay.
అక్కడ ఏమవుతుంది, ఆ డాలర్ ఉంటే ఐదు వందలు డివైడెడ్ బై ఆ డాలర్ కాస్ట్, డాలర్లోనే అమ్ముకోవచ్చు. అది డాలర్లోనే యూటిలిటీ నడుస్తుంది, యూరోలోనే యూటిలిటీ నడుస్తుంది, దీనాంలోనే యూటిలిటీ నడుస్తుంది.
ఓకే.
ఎక్కడ ఏ కంట్రీలో ఎలాగుంటే అలాగే యూటిలిటీ తీసుకెళ్తున్నాం మనం.
అవును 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 అవును.
అక్కడ యూటిలిటీ మన కన్స్ట్రక్షన్ లేకపోవచ్చు, ఈ లేకపోవచ్చు, కానీ అక్కడ యూటిలిటీలో అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్న ప్రొడక్ట్లు తీసుకొస్తున్నాం అక్కడికే. ఆ దేశంలో ఉన్నటువంటి ప్రొడక్ట్లు మన ఇండియా తీసుకొస్తున్నాం, మన ఇండియాలో ఉన్న ప్రొడక్ట్లు ఆ దేశం తీసుకెళ్తున్నాం. ఈ మొత్తం ఈ విధానంలో ఎక్కడైనా యూటిలిటీలో పెట్టిన కాయిన్ ఐదు వందలే,
Okay okay. Yes, very good, very good. Standard price.
ఐదు వందల విలువే.
Okay okay.
ఒక డాలరు ఏ దేశంలో మార్చుకునే వేళ ఎనభై తొమ్మిది రూపాయలే.
అవును అవును.
ఒక ఇండియన్ కరెన్సీ ఐదు వందల నూట రూపాయలు మీరు ఎక్కడ మార్చుకునే సరే ఐదు వందలే.
ఐదు వందలే, అవును.
అలాగా ప్రపంచ స్థాయి యూటిలిటీలోకి మన కాయిన్ పట్టుకెళ్ళిపోతున్నాం.
Okay, very good, very good.
ఇప్పుడు చెప్పి ఈ కాయిన్ కొన్ని సౌలభ్యాలు దేనికున్నాయి?
దేనికి లేదు, రావు కూడా, ఆలోచన కూడా చేయలేరేమో. <laughs> లేదు, మంచిది.
దాన్ని చాలా గొప్పగా ఉన్న మనసు జనాల కోసం పనిచేసేటువంటి ఆలోచన ఉండాలి, లేదంటే రాదు.
నేనైతే
దాచుకోవాలి దోచుకోవాలని దోచుకుంటానంటే ఇక్కడ రాదు ఇది.
అవును అవును అవును. Yes yes yes.
అలాగే ఒక కంపెనీ ఓల్ అండ్ సోల్ అయి ఉన్నది కాబట్టి మనకు సాధ్యం, లేదా అవదు. ఆ పార్ట్నర్స్ తోటి వీళ్ళతోటి షేర్ మార్కెట్ లో ఉంటే అవన్నీ జరగవు.
అవును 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 ఇండిపెండెంట్ గా డెసిషన్స్ తీసుకోలేము.
సో ఇంతటి అవకాశం దేనికి లేదు.
ఉమ్, అవును.
ఈ నెల రోజులు ఆగినందుకు రేపటికి
ఉమ్,
ఇంత బాధపడ్డారు, కానీ ఇది స్టార్ట్ అయిన తర్వాత ఎంతో హ్యాపీ అవుతారు.
ఉమ్. అవును డాడీ, అవును, clear, very clear, very clear.
ఇది
అవును అవును.
అంటే ఒక నెల, ఈ నెలది మాత్రమే నువ్వు ఎక్స్చేంజ్ లో పట్టుకెళ్ళగలవు, మిగతావి కిబోలో వదిలేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే
కిబోలో ఉంది మాత్రం ఏంటవుద్ది, పదకొండు నెలల తాలూకు కాయిన్స్ కూడా నీ కిబోలో అమ్మేసుకోవచ్చు, లేదంటే కేజీసీలో కూడా ఒకసారి ఇచ్చుకోవచ్చు అక్కడ అవకాశం దొరికితే.
ఒకేసారి వచ్చేస్తాయి, అమ్మేసుకోవచ్చు. అవును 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 అవును
పదకొండు నెలలు అక్కడ ఆగాల్సిన పని లేదు.
అవసరం లేదు. అవును.
లేదు ఇవన్నీ కలిపి మనం కేజీ ఎక్స్చేంజ్ పట్టుకెళ్తే అక్కడ రేటు పడిపోద్ది.
ఉమ్, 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 అవును అవును.
అక్కడ రేటు పడకుండా ఇక్కడ ఐదు వందల రూపాయలు అనేటువంటి ఒక మనం ఒక స్టాండర్డ్ ఐదు వందల రూపాయల నోట్లా తయారు చేసి ఇక్కడ పెట్టాం.
Yes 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 yes.
ఇప్పుడు దీని మీద మన కాయిన్ కి ఎక్కువ రేటు వస్తే అక్కడికి వెళ్తారు, అక్కడ తగ్గిపోతే ఇక్కడికి వస్తారు, లేదా యూటిలిటీలో ఇచ్చేస్తారు. అమ్ముకోవాలని అందరూ ఈ కిబో ఎక్స్చేంజ్ లో ఎవరో ఒకరికి అమ్మేసుకుంటారు. అక్కడ కొనుక్కున్న అందరూ కేజీసీలో కానీ ఎన్ని ఎక్స్చేంజ్ లో కానీ అమ్మేసుకుంటారు బయట.
డాడీ, చాలా మంచి నిర్ణయం ఇది. ఎందుకంటే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో సపోజ్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయేసరికి నాకు తెలిసి ఒక ఫస్ట్ మన కేజీసీ ప్రాజెక్ట్స్ లైవ్ లోకి వచ్చాయంటే యూటిలిటీలో ఎస్పెషల్లీ మనం అనుకున్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ కానీ లైవ్ లోకి వచ్చేసాయంటే ఒక నా ఎస్టిమేషన్ ప్రకారం డిసెంబర్ కి ఎవరి దగ్గర ఒక్క సేలబుల్ కూడా ఉండదు. ఒక్క
ఉండదు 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 అంటే డిసెంబర్ కావచ్చు, అది నెక్స్ట్ డిసెంబర్ కావచ్చు, కానీ ఉండవు. లేదంటే నెక్స్ట్ మంత్కే కావచ్చు.
ఎస్, నెక్స్ట్ మంత్ కూడా వంద రోజుల్లో నేను అనుకునేది వంద రోజులు అనుకుంటున్నాను.
ఆ ఖచ్చితంగా నీకు చాలా మార్పులు జరుగుతాయి.
రేపు ఆ వంద రోజుల్లో మాత్రం అద్భుతమైన మార్పులు వస్తాయని మాత్రం ఖచ్చితంగా అనుకుంటున్నాను.
ఇక్కడ ఇక్కడ ప్రత్యేకించి నువ్వు వినాల్సింది, నేను చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్.
తర్వాత ఉమ్,
అమ్మడం కొని అమ్మడం చేస్తాడు, తక్కువలో కొని ఎక్కువగా అమ్ముతుంటాడు కదా.
అవును అవును
ఈ ట్రేడర్ కి ఏ కాయిన్ ఏ ఎక్స్చేంజ్ లో నేను ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశం మన కివో లోకల్ ఎక్స్చేంజ్ లో ఉంది.
అవును కనిపిస్తుంది. అవును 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 అవును
అక్కడ ఎక్స్చేంజ్లో ఎక్కువ కొనుక్కో, ఇక్కడ కిబో ఎక్స్చేంజ్ లో లోకల్ ఎక్స్చేంజ్ లో తక్కువ కొనేసుకో.
తక్కువ కొనుక్కో.
ఈ అవకాశం ఏ కాయిన్ కి లేదు.
రైట్ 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 ఏ కాయిన్కి లేదు. అవును అవును, మంచి పాయింట్. రైట్, అవును అవును.
ఈవెన్ షిబా నుంచి బిట్ కాయిన్ వరకు కూడాను ఎక్కడా కూడా ఇక్కడ కొనొచ్చు, అక్కడ ఇక్కడ తక్కువ రేటు కొనొచ్చు, అక్కడ ఎక్కువ రేటు అమ్మొచ్చు. లేదా మినిమం మాక్సిమం గ్యారంటీ ఐదు వందల రూపాయలతో కూడా అమ్మొచ్చు.
గ్యారంటీడ్ ప్రైస్, గ్యారంటీడ్ ప్రైస్ కూడా ఎక్కడ లేదు. అవును, ఏంటి అది మెయిన్ పాయింట్.
ఏ కాయిన్ ఉంది, ఏ ఎక్స్చేంజ్ లో ఉంది, ఎక్కడా లేదు.
లేదు లేదు, ఏది దానికి లేదు, ఏ దానికి లేదు.
ఇప్పుడు భవిష్యత్తులో ట్రేడర్స్ కానీ ఈ మార్కెట్ చేసే వాళ్ళు కానీ ఖచ్చితంగా మనకు ఆయన మీదే పడతారు ప్రపంచం అంతా, వేరే దారి కూడా లేదు.
ఎస్ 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 అవును అవును అవును
ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మన ఇండియాలో మాత్రమే కేజీసీ తాలూకా యూటిలిటీలో ఐదు వందల రూపాయలు.
అవును అవును
కానీ ఇవి రానున్న ఇమ్మీడియట్ రోజుల్లో ప్రపంచ స్థాయిలో అనేక దేశాల్లో మన కాయిన్ని యూటిలిటీలో తీసుకెళ్తున్నాం కేజీసీ ద్వారా.
ఓకే ఓకే
అక్కడ ఏమవుతుంది, ఆ డాలర్ ఉంటే ఐదు వందలు డివైడెడ్ బై ఆ డాలర్ కాస్ట్, డాలర్లోనే అమ్ముకోవచ్చు. అది డాలర్లోనే యూటిలిటీ నడుస్తుంది, యూరోల్లోనే యూటిలిటీ నడుస్తుంది, దీనాంలోనే యూటిలిటీ నడుస్తుంది.
ఓకే
ఎక్కడ ఏ కంట్రీలో ఎలాగుంటే అలాగే యూటిలిటీ తీసుకెళ్తున్నాం మనం.
అవును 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 అవును
అక్కడ యూటిలిటీ మన కన్స్ట్రక్షన్ లేకపోవచ్చు, ఈ లేకపోవచ్చు, కానీ అక్కడ యూటిలిటీలో అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్న ప్రొడక్ట్లు తీసుకొస్తున్నాం. అక్కడికే ఆ దేశంలో ఉన్నటువంటి ప్రొడక్ట్లు మన ఇండియా తీసుకొస్తున్నాం, మన ఇండియాలో ఉన్న ప్రొడక్ట్లు ఆ దేశం తీసుకెళ్తున్నాం. ఈ మొత్తం ఈ విధానంలో ఎక్కడైనా యూటిలిటీలో పెట్టిన కాయిన్ ఐదు వందలే,
Okay okay yes very good very good standard price.
ఐదు వందల విలువే.
Okay okay
ఒక డాలరు ఏ దేశంలో మార్చుకునే వేళ ఐదు తొమ్మిది రూపాయలే.
అవును అవును
ఒక ఇండియన్ కరెన్సీ ఐదు వందల నూట రూపాయలు మీరు ఎక్కడ మార్చుకునే సరే ఐదు వందలే.
ఐదు వందలే అవును.
అలాగా ప్రపంచ స్థాయి యూటిలిటీలోకి మన కాయిన్ పట్టుకెళ్ళిపోతున్నాం.
Okay very good very good.
ఇప్పుడు చెప్పి ఈ కాయిన్ కొన్ని సౌలభ్యాలు దేనికి ఉన్నాయి?
దేనికి లేదు, రావు కూడా, ఆలోచన కూడా చేయలేరేమో. <laughs> లేదు, మంచిది.
దాన్ని చాలా గొప్పగా ఉన్న మనసు జనాల కోసం పనిచేసేటువంటి ఆలోచన ఉండాలి, లేదంటే రాదు.
నేనైతే
దాచుకోవాలి దోచుకోవాలని దోచుకుంటానంటే ఇక్కడ రాదు ఇది.
అవును అవును Yes yes yes
అలాగే ఒక కంపెనీ ఓల్ అండ్ సోల్ అయి ఉన్నాయి కాబట్టి మనకు సాధ్యం, లేదా అవదు. ఆ పార్ట్నర్స్ తోటి వీళ్ళతోటి షేర్ మార్కెట్ లో ఉంటే అవన్నీ జరగవు.
అవును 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 ఇండిపెండెంట్ గా డెసిషన్స్ తీసుకోలేము.
సో ఇంతటి అవకాశం దేనికి లేదు. ఈ నెల రోజులు ఆగినందుకు రేపటికి ఇంత బాధపడ్డారు, కానీ ఇది స్టార్ట్ అయిన తర్వాత ఎంతో హ్యాపీ అవుతారు.
అవును డాడీ, అవును, clear, very clear, very clear.
ఇది.